గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో group one group two results వివాదంపై సో KCR సార్ గారు ఇరవై ఏడున మాట్లాడబోతున్నారా, సో గర్జించబోతున్నారా? సో ఈ ఇప్పటి వరకు సో ఉద్యమ నాయకులు అయినా సరే, ఇటు విద్యార్థుల నాయకులు అయినా సరే, సో అటు సైడ్ నుంచి మనకు చాలామంది ఎమ్మెల్యేలు అయినా సరే చాలామంది మాట్లాడారు. సో KCR సార్ మాత్రం ఇరవై ఏడో తారీఖున సో సిల్వర్ జూబ్లీ సమావేశంగా టీఆర్ టీఆర్ఎస్ యొక్క సిల్వర్ జూబ్లీ సమావేశం రోజున ఈ యొక్క గ్రూప్ వన్ గ్రూప్ టూ పై గర్జించబోతున్న KCR సార్ గారు. సో ఇంతటి వివాదంపై ఇప్పటికే ఈ యొక్క KCR సార్ దృష్టి దగ్గరకు పోయిందనేసి తెలుస్తుంది. ఎందుకంటే గ్రూప్ వన్ అనేది తెలంగాణ రాష్ట్రంలోనే అత్యున్నతమైన పోస్టు, తర్వాత వచ్చేసి గ్రూప్ టూ తర్వాత అత్యున్నతమైన పోస్టు. అలాంటి పోస్టులపై సో అవకతవకలు జరిగినాయి అనేసి విద్యార్థులు చాలామంది కూడా అటు ఓయూల పరంగా అయినా సరే, అటు ఇందిరా పార్క్ అయినా సరే ర్యాలీ ర్యాలీలైనా ధర్నాలైనా ఇలాంటివి చేపడుతున్నారు. సో దీనిపైన మాట్లాడబోతున్నారా అనేసి సో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులు సో దీనిపైన ఖచ్చితంగా మాట్లాడాలి, ఈ యొక్క విద్యార్థుల తరపు నుంచి మాట్లాడాలి అనేసి చెప్తున్నారు. సో ఎందుకంటే విద్యార్థుల యొక్క కీ రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇటు కే KCR సార్కైనా సరే, ఇటు రేవంత్ రెడ్డి సార్కైనా సరే, సో విద్యార్థులు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో గతంలో టీఆర్ఎస్కు కొంచెం వ్యతిరేకత ఉండడం కారణంగా సో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి వాళ్ళను ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చారు. సో ఇప్పటికీ కూడా ఇప్పుడు కూడా గ్రూప్ వన్ వివాదం పైన ఇప్పుడు కొంచెం కాంగ్రెస్ పైన సీరియస్ ఉన్నట్టుగా, అంటే దానికి సంబంధించినటువంటి అవకతవకలు జరిగినాయి, మరి దీనికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ పెట్టి టీజీపీఎస్సీ చైర్మన్ గారు మాట్లాడాలి అనేసి చెప్ప చెప్పడంతో ఎవరు కూడా స్పందించలేకపోతున్నారు. సో దీనిపై KCR సార్ అయినా స్పందించబోతారా లేదా అనేసి సో గ్రూప్ వన్ గ్రూప్ టూపై గర్జించబోతున్న KCR సార్ అనేసి ఇక్కడ చెప్తున్నారు. సో అదేవిధంగా ఈ యొక్క దృష్టికి సంబంధించినటువంటి ఏదైతే నిజంగా అవకతవకలు జరిగినాయా లేదా అన్న విషయంపై అటు రేవంత్ రెడ్డి సార్ గారికి ఆ విషయం తెలిసిందో తెలియదో తెలియదు, కానీ దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నారో టీజీపీఎస్సీ వాళ్ళు ఉన్నారో అవకతవకలు ఏం జరగలేదు, జస్ట్ అనుమానాలే అనేసి చెప్పడం జరిగింది. అయినా విద్యార్థులకు కూడా ఒకే సెంటర్లో డెబ్బై మంది ఎట్లా వస్తారు, అదేవిధంగా సేమ్ మార్క్స్ ఏ విధంగా వచ్చినాయి, రీకౌంటింగ్ వెళ్తే ఎందుకు తక్కువ మార్క్స్ వచ్చినాయి అనేసి హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. హైకోర్టులో ఏం తీర్పు ఇచ్చారంటే, ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందో ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి, అవి ఏదైతే అపాయింట్మెంట్స్ లెటర్స్ ఉన్నాయో అవి మాత్రము ఆపండి, అవి మాత్రం ఆ యొక్క తుది నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది అనేసి చెప్పడంతో అక్కడ మనకు ఇరవై ఎనిమిది తారీఖున వాయిదా వేయడం జరిగింది. ఈ యొక్క సభ ఇరవై ఏడున జరగబోతుంది కదా, మరి ఏమైనా కొంచెమైనా ఏమైనా బెనిఫిట్ ఉంటుందా? సో అంటే బెనిఫిట్ అంటే విద్యార్థుల గురించి ఏమైనా మాట్లాడబోతున్నారా లేదా? So group one group two సంబంధించినటువంటి ఆ వివాదం పైన గర్జించబోతున్నారా లేదా అనేసి తెలియాల్సిన విషయం ఉన్నది. ఎందుకంటే సో రాష్ట్రంలోనే విద్యార్థి దశ అనేది విద్యార్థుల యొక్క ఏదైతే ఉన్నదో వాళ్ళే కీ రోల్స్గా పోషిస్తున్నారు ఇప్పటికి కూడా. సో ఎందుకంటే అటు చాలామంది విద్యార్థులు సో ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో చాలామంది ముందుకు రావాలి. నిజంగా అవి జరిగిన ఆ వాస్తవాలు ఏంటి, ఆ వాస్తవాలు ఏంటి అనేసి తెలుసుకోవాల్సిన రోజు అనేది ఈరోజు ఏర్పడింది. సో ఇప్పటికి కూడా హైకోర్టుల చుట్టూ డజన్ల కేసులు, అటు ప్రిలిమినరీ స్టేజ్ నుంచే ముప్పై కేసులు, హై అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా కొన్ని కేసులు, ఇటు మళ్ళీ మెయిన్ స్టేజ్ వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని కేసులు, మళ్ళీ మెయిన్స్ తర్వాత జిఆర్ఎల్ వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని కేసులు, ఇలాంటి ఇవి చాలా ఈ గ్రూప్ వన్ గ్రూప్ మాత్రము మొత్తం కేసులతో నిండిపోయి ఉంది. దీనికి సంబంధించినటువంటి ఈ సార్ మాట్లాడుతున్నారు లేదా అనేసి మనం తెలుసుకోవాల్సిన విషయము ఉన్నది. సో ఇరవై ఏడు తారీఖున గర్జించబోతున్నటువంటి KCR సార్ గారు అనేసి ఇక్కడ ఉండడం జరిగింది. సో దీని యొక్క రిజల్ట్స్ వివాదంపై ఏమైనా మాట్లాడతారా లేదా అన్న దానిపై ఇప్పటికి కూడా మనకు కొంచెము కొంచెం అవకాశం ఉందనేసి తెలియస్తుంది. ఎందుకంటే ఆ టీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో అటు పాడి కౌశిక్ రెడ్డి గారు అండ్ గంగుల కమలాకర్ గారు, సో వీళ్ళైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి అవకతవకలు జరిగినాయి. సో కవిత గారు కూడా దీనికి సంబంధించినటువంటి చెప్పడం జరిగింది. సో గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే వివాదం ఉన్నదో ఇది ఖచ్చితంగా అవకతవకలు జరిగాయి. సో మళ్ళీ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయాలి, మళ్ళీ నిర్వహించాలి అనేసి చెప్పడం జరిగింది. మళ్ళీ దీనికి సంబంధించినటువంటి వివాదంపై మరి ఇరవై ఏడున ఈ యొక్క గర్జన సంబంధ ఈ యొక్క మీటింగ్ సందర్భంగా సార్ మాట్లాడతారా లేదా అనేసి ఒక చాలామంది ఎదురు చూస్తున్నారు. సో చూద్దాం సార్, ఎనీహౌ మాట్లాడాలనేసి కోరుకుంటున్నాను. Thank you friends, thank you one and all. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.